నమస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ. ఎస్సీ వర్గీకరణ అన్న అంశం గత 30 ఏళ్ళు పూర్తిగా దాటిపోయింది. ఇప్పుడు 31వ సంవత్సరం కూడా పూర్తవుతుంది. కానీ ఇన్నేళ్ళ ఈ ఎస్సీ వర్గీకరణ విధి విధానంలో భాగంగా దాదాపు 6 మంది ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రం నుండి కానీ ఇప్పుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కానీ ఏర్పడిన తర్వాత 2000, 2004, 2003 మధ్యలోనే ఎస్సీ వర్గీకరణ విధి విధానాన్ని కేంద్ర ప్రభుత్వాలు రకరకాలుగా ఇబ్బందులు గురి చేసే విధంగా సమస్యలు తెచ్చి ఎస్సీ వర్గీకరణ ఆపేయడం జరిగింది. తదుపరి 2013 రాష్ట్రాలు విడిపోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ఏర్పాటు చేసి వెంటనే అక్కడ ఏబీసీ అన్నట్టు ఏర్పాటు చేస్తూ అక్కడ మాట్లాడుతున్నారు. దాదాపు 90% అక్కడ వర్గీకరణ విషయాలలో అయిపోయింది. కాకపోతే ఏబిసిడి కావాలి అన్నట్టు అక్కడ కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏ ఏ సామాజిక వర్గాలు ఎన్ని శాతం ఎంత శాతం ఉన్నారు అన్న ఆలోచన విధానాన్ని తీసుకుంటే మాదిగ ఉపకులాలు దాదాపు ఎస్సీలో 60 కులాలు ఉంటే దాదాపు ఈ ఏబిసిడి వర్గీకరణ అనే అంశం మీద ఏలో కొన్ని కులాలు, బిలో కొన్ని కులాలు, సిలో కొన్ని కులాలు, డిలో కొన్ని కులాలు అన్నట్టు 2000, 2004లో జరిగిన ఒక వర్గీకరణ విషయంలోకి వస్తే అన్ని కులాలు దాంట్లో లబ్ధి పొందాయి. కొన్ని ఉద్యోగాలకు అవకాశాలు కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా రావడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సామాజిక వర్గాల విధి విధానంలో భాగంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందులు చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ మిశ్రా గారితో. ఆయన దాదాపు ఇప్పుడు మనకు 26 జిల్లాలుగా ఏర్పడింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ 26 జిల్లాలలో చాలా వరకు ఆయన పర్యటించినట్టు లెక్క. అయితే 60 రోజుల గడువు, 2 నెలల గడువు ఎస్సీ వర్గీకరణ విషయంలో ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికను ఇవ్వాలన్న ఈ కమిషన్ దాదాపు 100 రోజులు అవుతుంది. ఇంకా కమిషను ఓకే చేయలేదు. ఆ కమిషన్ వివరాలు ఇంకా పంపలేదు. కాబట్టి మేము రాజీవ్ మిశ్రా గారికి ఒకటే విధి విధానం తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఆతృత లేదు, ఎక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు. వర్గీకరణ విషయమే అయితే ఖచ్చితంగా ఎక్కడ కూడా ఏ కులాన్ని, ఏ కుల విధి విధానాన్ని కానీ, ఎవరిని కానీ ఎక్కడ కూడా తక్కువ చేయడం కానీ, ఎవరిని కూడా ఎక్కువ చేయడం కానీ లేకుండా అందరికీ, అన్ని ఉపకులాలకు సమానమైన న్యాయపరమైన విధానాన్ని అమలు చేసి ఎక్కడైతే పేద హృదయాలు, పేద బతుకులు, పేద జీవన విధానాలు ఉన్నాయో అటువంటి వ్యక్తులకందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ప్రజాస్వామ్యంలో న్యాయం చేసే విధంగా ABCD వర్గీకరణ జరిగే విధంగా ఈ కమిషను ముందు రాష్ట్ర నాయకత్వానికి మీ నివేదికను ఇవ్వాలని కూడా Mahajana Rashtra Samithi క్లారిటీగా తెలియజేస్తున్నాం. మాదిగా ఉపకులాలు, మాదిగా ఉపకులాలు అంటే 59, 58 అలా. కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా జీవన విధానాలను, జీవన పరిణామాలను, ప్రమాణాలను జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆయన ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు జరిగిన వర్గీకరణ విషయంలో ఈరోజు తెలంగాణ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నారు కాబట్టి ఆయన అక్కడ ఏర్పాటు చేసే విధానాలు కూడా మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విధి విధానంలో కానీ, జనసేన పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసి న్యాయం చేసే విధంగా ప్రజలకు ఇబ్బందులు లేకుండా జీవన విధానాలను మార్పులు చేర్పులు చేసుకునే విధంగా జాగ్రత్తగా ఉండే విధంగా జాగృతి పదంలో ఎస్సీ వర్గీకరణ నడిపే విధంగా వెంటనే చొరవ తీసుకోవాలని కూడా రాష్ట్ర మంత్రివర్యులకు తెలియజేస్తున్నాం, ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తున్నాం, అదేవిధంగా ఎంపీలకు తెలియజేస్తున్నాం, ఎమ్మెల్యేలకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు త్వరగా పూర్తి చేసి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని గౌరవనీయులు ఎస్సీ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని ఆయన కమిషను, ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు కాబట్టి, జిల్లాల వారుగా ఆయన తిరిగారు కాబట్టి, కొంతమంది రకరకాలుగా మాట్లాడిన వ్యక్తులు ఉంటారు, కొంతమంది వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు ఉంటారు. అన్ని విధాలుగా ఏర్పాటు చేసుకొని వెంటనే ఈ విధి విధానాలను అమలు చేసే విధంగా మీరు ఎస్సీ వర్గీకరణకు వెంటనే ఆ నివేదికలు ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశాలు నిన్న 24వ తారీఖు నుంచే జరుగుతున్నాయి కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలిపే విధంగా, తెలిసే విధంగా వెంటనే జాగృతి పదంలో వర్గీకరణ అంశాన్ని ఖచ్చితంగా తీర్మానం చేయాలని కూడా ముఖ్యమంత్రి వర్యులకు అందరికీ కూడా తెలియజేస్తాం.